సనాతన ధర్మం, వైదిక సంస్కృతి ఇంతకుముందు ఎప్పటికన్నా ఎక్కువగా ఈ మధ్యకాలంలో చాలామందికి ఈ పదం మీద ప్రేమ పుట్టుకొచ్చింది. స్వామీజీలు, ఆశ్రమాధిపతులు, పీఠాధిపతులు, మఠాధిపతులు చాలా ఎక్కువగా ఈ పదం ప్రాతిపదికన ఐక్యత అవసరం అంటున్నారు. వ్యాపార లక్షణం కలిగినటువంటి పద్ధతుల్లో మఠాలు, ఆశ్రమాలు ఏర్పాటు చేసిన వాళ్ళు, ఫౌండేషన్లు ఏర్పాటు చేసిన వాళ్ళు, ఒప్పందాల ప్రాతిపదికన సంపన్నులకు ధార్మిక సేవలు అందిస్తున్నారా అని సందేహం రాగలిగేంత కార్యాచరణ చూపిస్తున్న వాళ్ళు సనాతన ధర్మం, వైదిక సంస్కృతి అని పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన ఒక మాట, గుర్తు తెచ్చుకోవాల్సిన ఒక మాట, సనాతన ధర్మం, వైదిక సంస్కృతి భూమిపై, ఉత్పత్తి సాధనాలపై వ్యక్తిగత ఆస్తికి వ్యతిరేకం. కానీ సనాతన ధర్మం ఆవలి ఉన్నటువంటి వ్యక్తిగత ఆస్తిపై, భూమిపై, ఉత్పత్తి సాధనాలపై వ్యక్తిగత ఆస్తికి సంబంధించిన విధానాన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకుని వ్యక్తిగత ఆస్తిని అనుభవిస్తున్నారు. గజాల కొద్దీ భూమిని, ఎకరాల కొద్దీ భూమిని, లక్షల కొద్దీ డబ్బుని వ్యక్తిగతంగా ఉంచుకుంటూ, వాటిపై హక్కులు ఉంచుకుంటూ సనాతన ధర్మవాదిని అని కూడా చెప్తున్నారు. నువ్వు సనాతన ధర్మవాది అయితే సనాతన ధర్మం చెప్పిన మేరకు, వైదిక సంస్కృతి మేరకు ఉత్పత్తి సాధనాలపై, భూమిపై వ్యక్తిగత యాజమాన్యాన్ని తిరస్కరించాలి. అలా కాకుండా సనాతన ధర్మాన్ని మాట్లాడుతున్నావు, సనాతన ధర్మం వెలుపలి ఉత్పత్తి సాధనాలపై వ్యక్తిగత యాజమాన్య విధానాన్ని తెచ్చిపెట్టుకున్నావు. నీలోనే రెండు ముఖాలు కనిపిస్తున్నాయి, ఒకదానికి ఒకటి భిన్నంగా. ఈ మాటల తర్వాత చెప్పాల్సిన ఒక మాట, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రశ్నకు చెప్పాల్సిన సమాధానం అలాంటి వాళ్ళందరూ కూడా ఒకే ఒకటి: నువ్వు సనాతన ధర్మవాదివా, సనాతన అధర్మవాదివా? నువ్వు సనాతన ధర్మం పేరుతో ధర్మాన్ని భుజాన్ని వేసుకుందాం అనుకుంటున్నావా? సనాతన ధర్మం పేరుతో అధర్మాన్ని భుజాన వేసుకుందాం అనుకుంటున్నావా? నువ్వు సనాతన ధర్మవాదివా, సనాతన స్వలాభవాదివా? నువ్వు సనాతన ధర్మవాదివా, స్వలోభవాదివా? నువ్వు సనాతన ధర్మవాదివా, సనాతన అధర్మవాదివా? నువ్వే తేల్చుకోవాలి.